తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Suman TV. Podcast ఈ మధ్య బాగా వింటున్నాం. రకరకాల అంశాలపైన పాడ్కాస్ట్లు నిర్వహిస్తూ ఉంటారు. ఇందులో భాగంగా స్పిరిచువల్ పాడ్కాస్ట్ని రన్ చేస్తున్న వేదిక్ ఎన్విరాన్మెంటలిస్ట్ కృష్ణ చైతన్య ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. కృష్ణ చైతన్య గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. బాగున్నానమ్మా.
పాడ్కాస్ట్ ద్వారా ఎన్నో మంచి మంచి విషయాలు తెలియజేస్తున్నారు మీరు. మీ కార్యక్రమాలు అనేవి సక్సెస్ఫుల్గా అది రన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. Thank you so much అమ్మా.
అంటే ఇంకా మంచి మంచి విషయాలు తెలియాలి, ఇప్పటి జనరేషన్కి తెలియాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
మీ వంతు బాధ్యతగా మీరు చేస్తున్న కార్యక్రమాలు చాలా బాగున్నాయి.
హ్మ్. Thank you so much.
ఇవాళ నా సందేహం, పెద్ద పెద్ద చదువులు చదువుకుంటారండి వాళ్ళ ఇంట్లో, ఇంకా వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళదే పెద్ద చదువు అన్నట్టుగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఫ్యామిలీ పరంగా అంటే ఇంజనీర్ అయితే ఇంజనీరు, డాక్టరు, లేకపోతే అడ్వకేటు, ఇలా రకరకాలుగా బిజినెస్ మ్యాన్ ఇలా ఉంటారు. ఇలా ఉన్న వాళ్ళు కాస్త సడన్గా sanyasam తీసుకుంటారు, ఇంకా దేవుడి సన్నిధిలోనే గడుపుతారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఇంకా ఆశ్రమాల్లో ఉండిపోతారు. తల్లిదండ్రులను వదిలేసి వచ్చిన వాళ్ళు ఉంటారు, తల్లిదండ్రులను ఒప్పించి ఇలా నేను sanyasam తీసుకుంటానని చెప్పి వచ్చేసిన వాళ్ళు ఉంటారు. అంటే ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉంటారు? కారణాలు ఏమై ఉంటాయి?
మంచి ప్రశ్న అమ్మా ఇది. కాకపోతే ఈ ట్రెండ్ మనం ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ చూస్తున్నాం కదా!
ఎక్కువ చూస్తున్నాం. నిజం.
హ్మ్. కరెక్ట్. అంటే మీరు చాలా సంవత్సరాల కిందట 'ఆకలి రాజ్యం' అని ఒక సినిమా చూసుంటారు.
అవును, చూసాను, కమల్ హాసన్ గారు.
ఆ! ఢిల్లీలో కమల్ హాసన్ గారు ఒక ముగ్గురు, నలుగురు రూమ్‌మేట్స్ అందరూ కలిసి నిరుద్యోగ సమస్య భారతదేశాన్ని విపరీతంగా బాధిస్తున్న రోజులు.
ఫ్రెండ్స్
అలాంటి వాళ్ళు పోనీ తీసుకుంటే ఒక లాజిక్ అనిపించేది మనకి. కానీ ఇప్పుడు బోలెడంత గ్లోబలైజేషన్ వచ్చేసింది.
చక్కగా చదువుకుని
ఎక్కడ పడితే అక్కడ ట్రావెల్ చేయొచ్చు. నాకు తెలిసి ప్రైవేట్ రంగంలో మాత్రం అంత పెద్ద సమస్యలు అంటే మీకు వర్త్ ఉండి, మంచి డిగ్రీస్ ఉంటే మీరు ఈజీగా రావచ్చు.
యా యా
అయినా సరే వస్తున్నారుగా వీళ్ళంతా. బయటికెళ్తే సుమారుగా 2, 3, 4, 5 లక్షల ఉద్యోగం వస్తుంది వాళ్ళందరికీ.
అవును, వదిలేసి ఈ మార్గంలో ఉన్నామండి అని చెప్తారు.
ఐఐటీయన్స్. హ్మ్. దీన్ని బట్టే మనం అన్నిటికంటే పెద్ద విషయం ఆలోచించాల్సింది ఏంటంటే, మనం ఈ లైఫ్‌లో 2 విషయాలున్నాయి. ఒకటి మెటీరియలిజం, ఒకటి స్పిరిచువలిజం. మెటీరియలిజం అంటే ఏంటి? ఒక మెటీరియల్ నాకు సుఖాన్నిస్తదని అనుకోవటం మెటీరియలిజం. అంటే ఏదన్నా ఒక వస్తువు, ఏదన్నా కావచ్చు అది.
ఏదైనా ఒక వస్తువు,
ఒక కార్. ఇవాళ నేను ఒక హోండా సిటీలో ఉన్నాను. రేపొద్దున బెంజ్, తర్వాత ఆడి, తర్వాత బెంట్లీ, దాని తర్వాత స్పోర్ట్స్ వర్షన్స్ ఎన్నున్నా ఒకదాని తర్వాత ఒకటి అప్‌గ్రేడ్ చేస్తూనే వెళ్ళాలి మనం. ఇవాళ మనం ఒక 2 BHKలో ఉన్నాం. తర్వాత 3 BHK, తర్వాత ఇంకా పెద్ద గేటెడ్ కమ్యూనిటీ, తర్వాత విల్లా, తర్వాత బంగ్లో.
ఒక విల్లా, <laughs> ఇలా ఆలోచనలు వస్తాయి. అవును.
అంతే కదా! అంటే దీనికి ఎక్కడ కూడా ఒక దగ్గరకొచ్చి సరే ఇక చాలు అని మనం అనుకోం. మేబీ భోజనానికి అనుకోవచ్చాం. అంటే మీకు మంచి ఒక పంచభక్ష పరమాన్నాలు ఎన్ని పెట్టినా మీ కడుపు నిండి దాని తర్వాత ఇంకా చాలండి, ఇంకా నేను తినలేను, మళ్ళీ నెక్స్ట్ కోటాకి మళ్ళీ రెడీ అయిపోతాం ఒక 6 గంటల్లో 8 గంటల్లో. సో ఏ మెటీరియల్ వస్తువు అయినా ఒక మనిషికి ఒక లెవెల్ని దాటి సుఖం ఇవ్వలేదు. ఇదే మన ఋషులు మునులు. ఇది మీరు ఇవాళ ఒక వింతగా చూస్తున్నారు, కానీ పూర్వకాలంలో రాజులు రాజ్యాలను వదిలేసి sanyasam తీసుకున్నవి ఉన్నాయి కదా.
కరెక్ట్. అవును,
వాళ్ళు వానప్రస్థ ఆశ్రమానికి వెళ్ళిపోయేవాళ్ళు.
వెళ్ళిపోతారు.
మనం భరతుడి కథ చూస్తాం, అతని రాజ్యం మొత్తం వదిలేసి వెళ్ళి సాధువులతో బ్రతికి దాని తర్వాత ఒక జింక పిల్లని తో తీసుకొచ్చి అట్రాక్ట్ అయ్యి జింకలా పుడతాడని మనం కథలో వింటాం. పూర్వం ఇది ఒక కోర్స్. వర్ణాశ్రమ ధర్మంలో 4 ఆశ్రమాలు ఉన్నాయి: బ్రహ్మచర్యం, గృహస్థ, వానప్రస్థం, sanyasam. ఇవాళ అది మనం చూడం మనం, ఎందుకంటే మన జీవితకాలం మొత్తం కూడా సంపాదించి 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 ఇంకా అతను ఆ రోజు 12:50 చనిపోయాడనంటే ఇంకా అతను జీవితం, అతను తర్వాత తరాలు బ్రతికే అంత డబ్బు కూడా అతను ఇంకా బ్యాంక్ అకౌంట్లో ఉంటుంది. కానీ ఒక గంట ముందు ఇంకా పరిగెడుతుంటాడు.
అవును, చూస్తాం అలా.
అవునా? లేదు, మనందరం కూడా అంతే కదా.
<laughs>
ఇక్కడితో ఆపేద్దాం, 5 కోట్లు లిమిట్ అని మనం మొదలు పెడతాం. ఆపుతాం 5 కోట్ల దగ్గర.
ఇప్పుడే 5 కోట్లు వచ్చిందంటే ఇంకా తర్వాత ఎలా ఉంటుందో.
ఇక దాని తర్వాత 100 crores క్లబ్లోకి ఎంటర్ అవ్వాలి. మన చుట్టుపక్కల వాళ్ళందరూ 100 crores ఉన్నారు. తర్వాత 1000 crore club. చూస్తే భారతదేశంలో నాకు తెలిసినంత వరకు గడిచిన 20 సంవత్సరాల్లో చాలామంది ధనికులు ఇప్పుడు భారతదేశంలోనే ఉన్నారు.
అవునండి.
అమెరికా నుంచి చాలామంది వెనక్కి వచ్చేద్దాం అనుకుంటున్నారు తెలుసా. పాపం అమెరికాలో ఉన్న వాళ్ళందరూ కొంచెం మధ్యతరగతి వాళ్ళు, భారతీయులను అబోవ్ మిడిల్ క్లాస్. ఇవన్నీ చూస్తుంటే మీ క్వశ్చన్కి ఇప్పుడు ఆన్సర్ అర్థమవుతుంది. అంటే వీళ్ళందరూ ఐఐటీల్లో చదివి, ఎన్ఐటీల్లో చదివి, డాక్టర్లుగా ఉండి, సంపన్న వర్గాల్లో పుట్టి చిన్న చిన్న వయసుల్లో ఒక 16, 12, 13 సంవత్సరాల వయసులో. ఎందుకంటే నిజమైన ఆనందం అనేది ఆత్మకు సంబంధించింది. స్పిరిచువాలిటీ అంటే అదే. ఆనందం బయట ఉండదు, మన లోపల ఉంటుంది ఆనందం.
మన లోపలే ఉంటుంది.
మనం ఎంత ప్రపంచం బయటికి మనం వెళ్తుంటామో అంతే పరుగులాట ఉంటుంది. ఎంత లోపలికి మనం వెళ్తామో అంతే మన ఆత్మకు దగ్గరికి వెళ్తాం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఒక ప్రపంచమే ఉంది మన లోపల, కానీ ఆ దాన్ని మనం ఎక్స్ప్లోర్ చేయం.
మన లోపలే. కరెక్ట్.
ప్రపంచం మొత్తం తిరిగి వద్దాం అని అనుకుంటాం.
బయట ఉన్న వాటి కోసం ఆరాటపడతాం.
అందుకనే మీరు ఇంకొక ప్రశ్న ఏంటంటే, జీవితంలో ఎంత భోగి అయినా, ఎంత భోగించినా మళ్ళీ తర్వాత వచ్చి ఏంటి జీవితం ఏంటి, ఒక ఆధ్యాత్మిక తత్వం అనేది వాళ్ళు వస్తుంది కదా. రీసెంట్లీ కాంతారా చూశారు మీరు. అతని దగ్గర అన్నీ ఉంటాయి, ఆనందం కోసం వెతుకుతుంటాడు. ఏదో ఒక విగ్రహం చూడగానే ఆనందం వచ్చి అతను మొత్తం యావదాస్తి ఇస్తాడు. మరి అన్నీ ఉన్నాయి, మరి ఆనందం ఎందుకు రాలేదు?
నిజం.
అక్కడే ఆన్సర్ ఉంది. ఆనందం అనేది ఆత్మానందం అన్నిటికంటే అబ్సల్యూట్. మిగతా ఏ ఆనందాలైనా క్షణికం. అంటే దానికి ఒక స్టార్ట్, ఒక ఎండ్ ఉంటుంది.
సో ఇవన్నీ ఇప్పుడు ఎంతో కొంత చదువుకుని ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే టీన్స్ దాటి 23 ఏళ్ళు 24 ఏళ్ళకు అలా వచ్చిన వాళ్ళని చూసాం. కొంతమంది అండి ఈ మధ్య నేను చూశాను, ఇవి కూడా వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అయినవి. ఒక అమ్మాయి, కోటీశ్వరుడి కూతురు ఆమె, 12 ఏళ్ళ వయసు ఉంటుంది ఆ అమ్మాయి, తను sanyasam తీసుకుంది.
అంటే అది వాళ్ళకి ఏంటంటే వంశపారంపర్యంగా వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో కానీ వాళ్ళు పురిగిన వాళ్ళు పుట్టిన వాతావరణంలో వాళ్ళకి ఆ సంస్కారాలు చాలా గట్టిగా ఇచ్చుంటారు వాళ్ళు చిన్నప్పటి నుంచి. ప్రహ్లాదుడు మన భాగవతంలో చెప్తాడు భక్తి. మన చిన్నప్పుడు భక్త ప్రహ్లాద సినిమా చూస్తాం. ఆ సినిమాలో భక్త ప్రహ్లాదుడు వచ్చి ఇందుగలడు అందులేడని సందేహం వలదు అంటే మనం అది గొప్పగా వింటాం.
ఎంతెందు వెతికినా.
అలాగే మీ ఇంట్లో ఒక పిల్లవాడు అలా మాట్లాడుతున్నాడు అనుకోండి, చైల్డ్ సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్తారు మీరు, అవునా కాదా చెప్పండి? సో అంటే వాళ్ళు పుట్టి అంటే ఒక ఆత్మ ఎన్నో యోనుల నుంచి ఎన్నో జన్మలెత్తి అక్కడి వరకు వస్తుందమ్మా. సో ఇలాగ 10-12 సంవత్సరాల టైంలో వాళ్ళకి అంత vairagyam వచ్చింది అంటే వాళ్ళు ఖచ్చితంగా పూర్వజన్మల్లో ఒక ఋషులో ఒక మునులో అలాంటి ఒక ఆత్మ వాళ్ళ వాళ్ళ సాధనను పూర్తి చేయటానికి మాత్రమే ఈ దేహం తీసుకున్నారు వాళ్ళు.
ఓ తీసుకున్నారని. ఆహా.
అందుకనే ప్రహ్లాదుడు చెప్తాడు ఏంటంటే, మనం ఎప్పుడైనా ఒక మంచి పని అంటే ఈ భక్తి, ఈ మోక్ష సాధన అనేది పండు ముసలివాడైన తర్వాత ఏం చేస్తావు? అప్పుడు తిన్నదే అరగదు కదా నీకు.
కరెక్ట్.
అంటే ఇంద్రియాలన్నీ గట్టిగా ఉన్నప్పుడు, బలం బాగా ఉన్నప్పుడు నువ్వేం చేసావు? భోగం చేసావు. అదన్నీ చితికలు పడ్డ తర్వాత నువ్వు భగవంతుడి దగ్గరికి వెళ్దామని అనుకుంటావు.
అప్పుడు వెళ్తాం.
అప్పుడు వెళ్తే ఎలా చేరుకుంటావు?
అలా కరెక్ట్ కాదంటారు.
అప్పుడు నీ దగ్గర ఓపిక ఉండదు కదా.
<laughs> కరెక్ట్.
కాబట్టి ఎంగేజ్లోనే మొదలు పెట్టాలి అనేది మన హిందూ సంస్కృతిలో భాగవతంలో ప్రహ్లాదుడు చెప్తాడు. ధ్రువుడు, ప్రహ్లాదుడు వీళ్ళందరూ ఏ చిన్న చిన్న వాళ్ళే కదమ్మా వాళ్ళందరూ.
చిన్న ఏజ్. అవును.
సో ఇది మళ్ళీ ఇప్పుడు ఎందుకు వస్తుందంటే ఈ సో కాల్డ్ మెటీరియలిజం, గ్లోబలిజం, ఇందులో వెళ్ళి చాలామంది వెక్స్ అయిపోయారు. ఇది మనకు ఆనందం ఇవ్వదని వాళ్ళు తెలుసుకుంటున్నారు ముందే. అందుకనే వాళ్ళ లోపలికి వెళ్ళి వాళ్ళు చూసుకుందాం అని ఆ లోపలి ప్రయాణం మొదలు పెడుతున్నారు వాళ్ళు. సో ఖచ్చితంగా ఇక్కడైతే ఆనందానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి మన శాస్త్రాల్లో.
నిజం. <laughs>
కానీ ఒక రాజు విపరీతమైన ఆనందంగా చనిపోయాడనో, ఒక పెద్ద రాజు చక్రవర్తులు ఆనందంగా ఉన్నారనేది మనం చూడలేదు. వాళ్ళు కూడా అవన్నీ వదిలేసి మళ్ళీ అరణ్యాలకు వెళ్ళారు. అంటే నిజమైన ఆనందం మన లోపల ఉంది. దాన్ని ఎంత తొందరగా మనం ఈ రన్నింగ్ రేస్ ఆపి ఎంత తొందరగా మనం మన లోపలికి వెళ్ళటం మొదలు పెడతామో అప్పుడే ఒక మనిషి జీవితానికి సార్థకత్వం
తెలుసుకుంటే <laughs> ఆ ఆధ్యాత్మికతను మనం తెలుసుకోవాలి, మనలో ఎంత ఉందనేది.
అది వస్తుంది. మీరే అంటే కొంతకాలం అంటే రన్నింగ్ రేస్ మొదలు పెట్టారనుకోండి, ఎక్కడో అక్కడ మీరు వెళ్ళిన తర్వాత కొంచెం దప్పిక, కొంచెం ఆయాసం వస్తుంది కదా మీకు. అప్పుడు మనకు ఆల్రెడీ వస్తుంది ఈ కృత్రిమ జీవితంలో పరిగెత్తి పరిగెత్తి. సో మనం అక్కడ ఫుల్ స్టాప్ పెట్టి ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవటం మొదలు పెట్టాలి.
ఏ విధంగా ప్రశ్న అంటే ఏ విధంగా వేయాలి?
నేను నిజంగా ఆనందంగా ఉన్నానా?
ఇది ఫస్ట్ ప్రశ్న. ఎవరైనా ఒక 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 ప్రశ్న మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, నేను ఇప్పుడు ఆనందంగా ఉన్నానా లేదా ఉన్నానని అనుకుంటున్నానా? ఇది మనం మొదలు పెట్టామనుకోండి, 100% స్పిరిచువల్ అయిపోతాం.
మొట్టమొదటి ప్రశ్న ఇది, మనకు మనమే వేసుకోవాలి.
మనకు మనమే వేసుకోవాలి.
చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నిజమే, తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. స్పిరిచువల్ హెల్త్ ఎలా ఉంది అని అడుగుతాం, అదే స్పిరిచువల్ హెల్త్ ఎలా ఉందని కూడా మనం
అసలు అది ఎవరు అడగంగా. ఈ మధ్య నేను ఇక్కడ నాగార్జున గారు చెప్తుంది ఒకటి విన్నాను నేను. అందరూ ఎలా ఉన్నావు, ఏం చేసావు అని అడుగుతారు, కానీ ఎక్సర్సైజ్ చేసావు అని ఎవరు అడగరంట. ఆయన చెప్పారు, నాకు చాలా చమత్కారంగా అనిపించింది. అది కరెక్ట్. అది అంటే ఎక్సర్సైజ్ చేస్తేనే కదా మీ హెల్త్ ఉంటుంది. అలాగా అసలు మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది కూడా అసలు మన జీవితంలో ఎంత పరుగులాటలో ఉన్నాం అనేది. మనం ఎవరినైనా అడిగినప్పుడు మీ స్పిరిచువల్ హెల్త్ ఎలా ఉంది, మీ మెంటల్ హెల్త్ ఎలా, దాంతోనే మెంటల్ హెల్త్ అనేది ఆధారపడి ఉంటుంది.
డెఫినెట్గా నేను ఇది అడుగుతాను చైతన్య గారిని. నిజం అది. బట్ చాలా మంచి టాపిక్ ఇది, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you so much.
Thank you అమ్మా.
నమస్తే.